Kichen Garden ప్రేమికులకు స్వాగతం. ఈరోజు మా ఇంట్లో ఉన్నటువంటి కిచెన్ గార్డెన్లో టమాటా మొక్కల గురించి మీకు పరిచయం చేశాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఒక 1.5 మంత్స్ బ్యాక్ టమాటా మొక్కల్ని తీసుకొచ్చి నాటడం జరిగింది. మొక్కలు నాటేటప్పుడు నేను ఎలాంటి ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫెర్టిలైజర్ కానీ ఎలాంటివి కూడా వాడకుండా ఓన్లీ ఎరువు మాత్రమే ఉపయోగిస్తూ నాటిన మొక్కలు ఫ్రెండ్స్. ఒక 1.5 మంత్లో ఇంత హైట్ పెరిగాయి, చాలా హైట్ పెరిగినాయి. ఈ టమాటా మొక్కలు ఇంత ఎత్తులో ఎదగడం <clears throat> నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. బాగా ఎదిగినాయి. ఇక్కడ బాగా ఎరువైతే పనిచేసింది. ఎలాంటి అడుగు మందులు కానీ ఫర్టిలైజర్ కానీ ఎలాంటివి వాడలేదు. అయినా కూడా ఇంత హైట్లో పెరిగినాయి అంటే ఇంత మంచి పోషకాలు వీటికి లభించినట్టుంది ఫ్రెండ్స్. మరి ఈ మధ్యకాలంలో చాలామంది కూడా Kichen Garden పైన బాగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉన్నారు. కిచెన్ గార్డెన్లో మనకు అవసరం ఉన్నటువంటి ప్రతిరోజు మనకు నిత్యావసరాలైనటువంటి కిచెన్ గార్డెన్లో టమాటా మొక్కలు, మిరపకాయ మొక్కలు, చిన్న చిన్న కొత్తిమీర, పుదీనా, వంకాయ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు మన ఇళ్ళల్లో నాటుకోవడం ద్వారా మనం మంచి మందు లేని కూరగాయలు అయితే మనం పండించుకోగలుగుతాం. మన ఇళ్ళలో ఈ మధ్యలో ఆ ప్లేస్ లేదని చెప్పి బాధపడాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము టెర్రస్ గార్డెన్ అనేది కూడా మనం వింటున్నాం ఈ మధ్యలో. టెర్రస్ గార్డెన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం మన ఇంటిపైనే చిన్న చిన్న సిమెంటు కుండీలు కానీ మట్టి కుండీలు కానీ తీసుకొచ్చి అందులో మంచి మట్టి అంటే ఎర్రమట్టి, మంచి పోషకాలతో కూడినటువంటి మట్టి తీసుకొచ్చి అందులో ఎరువేసి మీరు మొక్కలు నాటినట్టయితే మన ఇళ్ళల్లో కూడా మన ఇంటికి సరిపడా ఒక 4-5 మొక్కలు నాటుకున్నా కానీ అట్లా అన్ని రకాల కూరగాయల మొక్కలు మనం ఇంట్లోనే నాటుకొని మనం ఇంటికి మందు లేని ఆహారం తీసుకోవడానికి మంచి అవకాశం ఉంది ఫ్రెండ్స్. మేమైతే మా ఇంట్లో మేమైతే మా ఇంట్లో అది <clears throat> చిక్కుడుకాయ, దొండకాయ, టమాటా, బెండకాయ, గోకర ఈ విధంగా మరియు బచ్చల కూర ఈ విధంగా మేమైతే ఇంటికి సరిపోను కూరగాయలు అయితే మేము బయటికి వెళ్ళి తక్కువగా కొంటూ ఇంటి కూర ఇంట్లో పండించిన కూరగాయలనే మేము ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. మీరు కూడా మరి ఈ విధంగా కిచెన్ గార్డెన్ని ఎంకరేజ్ చేస్తూ మంచి ఆర్గానిక్తో పండించినటువంటి, ఆర్గానిక్ ఎరువులతో పండించినటువంటి కూరగాయలని మీరు వినియోగిస్తారని ఆశిస్తున్నాను. స్టూడెంట్ ఫ్రెండ్స్, మా కిచెన్ గార్డెన్లో టమాటా కాయలు బాగా కాసినాయి, చాలా పండ్లు కూడా అయినాయి. ఈ విధంగా ఇట్లా కాయడం ఇది మూడోసారి కూడా తెంపడం జరిగింది. ఈ మధ్యకాలంలో మంచి టమాటా పచ్చడి, టమాటా చారు, ఈ టమాటాలు బాగా ఉపయోగిస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలు గుత్తులు గుత్తులుగా కాయడం జరిగింది. బాగా కాసినాయి ఫ్రెండ్స్. ఇంటికి కాదు, ఒక పక్క ఇంటికి ఒక ఐదారు మంది, ఐదారు ఇళ్ళకి సరిపోను కాయలు అయితే కాసినాయి ఫ్రెండ్స్. మేము తెచ్చిన మొక్కలు ఓన్లీ ఒక 10-15 మొక్కలు మాత్రమే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఒక మొక్క 2 రూపీస్ పెట్టి, ఒక మొక్కకి 2 రూపీస్ పెట్టి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మనం ఇంట్లో నాటుకున్నట్టయితే మంచి మనకు పోషకాలు లభిస్తాయి. మందు లేని కూరగాయలు మనం తినే అవకాశం ఉంది. ఇదే విధంగా మీరు కూరగాయలని ఇంట్లోనే పెంచుకుంటూ, ఇంట్లో కాపిస్తూ, కూరగాయల మొక్కలు కూడా ఇంట్లో పెంచుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అందరూ కూడా కిచెన్ గార్డెన్ని ఎంకరేజ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మరియు ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ని ఉపయోగాన్ని తగ్గించండి. ఇంట్లోనే కూరగాయలను పండించుకోండి మరియు ఇంటి ఆహారాన్ని తినండి, ఇంట్లో వండిన ఆహారాన్ని తినండి, ఇంట్లో పండిన కూరగాయలని పండించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Thank you.